హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా చల్ల చల్లగా చాలా టేస్టీగా చాలా హెల్తీగా ఉండే మస్క్ మెలాన్ జ్యూస్ని చూపించబోతున్నానండి. సమ్మర్లో మంచి రుచిగా ఉండే హోమ్ మేడ్ డ్రింక్ చేసుకుని తాగాలే కానీ అలసట అన్నది తగ్గిపోయి బాడీలో వేడిని తగ్గించి చాలా ఎనర్జెటిక్గా అనిపిస్తుందండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఖర్బూజా పండు ఫ్లేవర్తో అల్టిమేట్ టేస్ట్గా ఉంటుంది. ఇంత టేస్టీగా ఉండే ఖర్బూజా జ్యూస్ని హెల్తీగా అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూద్దామా? సగ్గుబియ్యం ఒక హాఫ్ కప్ తీసుకుంటున్నానండి. హాఫ్ కప్ సగ్గుబియ్యాన్ని వాటర్ పోసుకొని బాగా కడుక్కొని వాటర్ తీసేసి మంచినీళ్ళు పోసుకొని ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు వేరే బౌల్లోని సబ్జా గింజలు ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటున్నానండి. ఇందులో నీళ్లు పోసుకొని బాగా కలుపుకుంటే పది నిమిషాల్లో ఉబ్బిపోయి రెడీ అయిపోతాయండి. వీటిని కూడా పక్కన పెట్టుకొని, చూసారా బాగా ఉబ్బిపోయాయి కదా, వీటిని కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు కర్బూజా పండుని కట్ చేసుకుందాము. కర్బూజా పండుని కట్ చేసుకొని లోపల ఉండే గింజల్ని వేరేగా ఒక బౌల్లోకి తీసుకుందాము. గింజలు తీసేశాక ఇందులో ఉండే పల్పుని ఇలా తీసుకుంటూ వేరే బౌల్లో తీసుకోండి. ఇలా పల్ప్ అంతా తీసుకున్న తర్వాతని చూసారా, ఆ పల్ప్ అంతా తీసుకున్నాం కదా, ఆ పల్పుని ఒక టూ టేబుల్ స్పూన్స్ పౌల్ పల్పుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. పక్కన పెట్టుకుంటున్న తర్వాతని ఇప్పుడు మనం ఇందాక గింజలు తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అందులో కూడా జ్యూస్ ఉంటుందండి. అది కూడా చాలా టేస్టీగా మంచి జ్యూస్. అందుకని దాన్ని వడకట్టుకొని దాన్ని కూడా అందులో వేసేస్తున్నాను. ఈ కర్బూజా పండు పల్పునంతటిని మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్లా తయారు చేసుకుంది. పల్ప్ని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మెత్తటి జ్యూస్ రెడీ అయిపోయింది కదా. ఈ జ్యూస్ని మనం మిగిలిన ప్రాసెస్ అయినంత వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం దీన్ని. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని దాంట్లో త్రీ కప్స్ వాటర్ వేస్తున్నాను. త్రీ కప్స్ వాటర్ వేసుకున్న తర్వాతని వాటర్ అంతా బాగా కొంచెం మరగాలి. కొంచెం మరుగుతున్నట్టుగా చు వస్తుంది కదా, చూసారా అలా మరుగుతున్నది కదా. అలా మరుగుతున్నప్పుడు నానబెట్టుకుని ఉంచుకున్న సగ్గుబియ్యం అందులో వేసేసుకోవాలండి. చూసారా సగ్గుబియ్యం ఎంత సాఫ్ట్గా అయిపోయి మెత్తగా అయిపోయి నానాయి కదా, సాఫ్ట్గా అయిపోయి వీటిని అందులో వేసుకోవడం వల్ల ఇప్పుడు చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి సగ్గుబియ్యం. సగ్గుబియ్యం వేసాక కలుపుకుంటూ బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటూ బాగా మెత్తగా ఉడకనివ్వాలి. సగ్గుబియ్యం చూసారా సా ట్రాన్స్పరెంట్గా అయిపోయాయి కదా. ఈ సగ్గుబియ్యంలో ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ పాలు వేస్తున్నాను. హాఫ్ లీటర్ పాలు వేసుకొని హాఫ్ లీటర్ పాలు వేస్తున్నానండి. హాఫ్ లీటర్ పాలు వేసుకొని బాగా కలుపుకొని మరగనివ్వాలి.
మరుగుతూ ఉండగా మనం ఒక పక్కని ఇప్పుడు మనం కస్టర్డ్ ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని ఒక బౌల్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఇందులో వేసుకోవాలి. కస్టర్డ్ లేకపోతే మిల్క్ పౌడర్ అయినా మనం కలుపుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. ఈ కస్టర్డ్ పౌడర్ని మనం ఇప్పుడు ఈ పా మరుగుతున్న పాలల్లో వేసుకొని ఉండకట్టకుండా బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా ఉడకాలి అంటే మంట లో ఫుల్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకుంటూ బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటూ ఉడికిన తర్వాతని అదే బౌల్తో పంచదార వేస్తున్నానండి, ఆర్గానిక్ పంచదార. పంచదార కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ బాగా మరగనివ్వాలండి. కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడగంటడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి కలుపుకుంటూ పాలు, కస్టర్డ్, పంచదార అన్నీ బాగా మరిగిన వరకు బాగా కలుపుకుండాలి. చూసారా, క్రీమీ క్రీమీగా ఎంత బాగుందో, చాలా క్రీమీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ జ్యూసు, చాలా క్రీమీగా ఉంటుంది. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేస్తాను. ఇలాచీ అయినా వేయచ్చు, లేకపోతే మీరు వెనీలా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు. వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత బాగా ఉడికిపోయింది కదా, చూసారా బాగా ఉడుకుతున్నది, బాగా క్రీమీ క్రీమీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పొయ్యి కట్టేసి చల్లారి పెట్టుకోవాలండి. దీన్ని పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇది ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో చల్లారిపోతుందండి. చల్లారుతుండగా కూడా కలుపుకుంటూ చల్లారి పెట్టుకుంటే మీగడ కట్టకుండా ఉంటుంది. బాగా చల్లారిన తర్వాత మనం ముందుగా మస్క్ మిలాన్ జ్యూస్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో ఈ కస్టర్డ్ అంతా వేసేసుకోవాలి. వేసేసుకొని తర్వాతని చూడండి బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాతని ఇప్పుడు సబ్జా గింజలు వేస్తున్నానండి ఇందులో. ఈ సబ్జా గింజలు మన బాడీని చాలా చల్లబరుస్తాయి, మన ఒంటికి చాలా మంచిది. సబ్జా గింజలు వేసుకుంటున్నాము. సబ్జా గింజలు వేసుకున్న తర్వాత కూలింగ్గా ఉండడం కోసం కొంచెం ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. తర్వాతని డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాతని కొంచెం బాగా కలుపుకొని బాగా కలుపుకున్న తర్వాతని ఇప్పుడు మస్క్ మిలాన్ ముక్కలు కూడా మనం కట్ ఇందాక పక్కన పెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ కూడా కట్ చేసుకొని అవి కూడా వేస్తున్నాను. మస్క్ మిలాన్ ముక్కలు కూడాను వేసుకొని చూసారా చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇదంతా బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా కూలింగ్ కావాలంటే, కూల్గా ఉంటే బాగుంటుంది అనుకుంటే ఫ్రిడ్జ్లో రెండు మూడు గంటల సేపు పెట్టుకొని తర్వాత సర్వ్ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ జ్యూస్ని ఉదయం చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని లంచ్ అయిపోయాక మధ్యాహ్నం మధ్యాహ్నం పూట తాగితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. క్రీమీ క్రీమీగా చాలా చల్ల చల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు దీన్ని ఒక గ్లాస్ కాదు ఎన్ని గ్లాసులైనా సరే తాగేస్తారు. చాలా హెల్తీగా ఉంటుంది, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. దీన్ని పిల్లలు మరీ మరీ అడిగి మరీ తాగుతారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఇంత చల్ల చల్లగా టేస్టీగా ఉండే ఈ ఖర్బూజా జ్యూస్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరింది అన్నది ఫీడ్బ్యాక్లో నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్దీ రెసిపీస్ కోసం రమా హెల్దీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.